హాయ్ ఫ్రెండ్స్, నేను Raju Reddy. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా 42 days chicks friends. ఇవి 42 రోజుల పిల్లలు. మీరు గమనించవచ్చు, పిల్లల క్వాలిటీ కూడా మీరు చెక్ చేయొచ్చు. పిల్లల సైజు కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇవి మొత్తం వ్యాక్సిన్స్ అన్నీ అయిపోయినాయి పిల్లలకి. ఇవి మనం ఇప్పుడు ప్రజెంట్ డెలివరీకి రెడీగా ఉంచాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక నాకు కాల్ చేయండి. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ప్రజెంట్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి పిల్లలన్నీ, మీరు గమనించవచ్చు. బెస్ట్ క్వాలిటీ ఉన్నాయి ఇవన్నీ. లిమిటెడ్ స్టాక్ ఉంది ఫ్రెండ్స్ ఇది. పిల్లలు కూడా మీరు గమనించవచ్చు. క్వాలిటీ విషయంలో మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేది ఏం లేదు. బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, మీరు చూడొచ్చు. వీటన్నిటి కూడా వ్యాక్సిన్లు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా పిల్లలు కూడా ఆల్మోస్ట్ మనకు ఒక 200 గ్రాములు దాటినాయి ఆల్రెడీ. 200 గ్రామ్స్ ప్లస్ ఉన్నాయి పిల్లలన్నీ కూడా, మీరు గమనించండి. ఇవన్నీ మన ప్రస్తుతానికి అయితే ఒక 1200 పిల్లలు అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి మనం ఇమీడియట్గా డెలివరీ ఇవ్వడానికి చేద్దాం. మీకు వితిన్ 24 అవర్స్లో డెలివరీ అయిపోతుంది ఫ్రెండ్స్. బై రోడ్డు కానీ బై ట్రైన్ కానీ పంపిస్తాను. బెస్ట్ క్వాలిటీ ఇది. మీరు బయట వదిలిపెట్టుకోవచ్చు, ఫ్రీ రేంజ్లో వదిలిపెట్టుకోవచ్చు, షెడ్లో పెంచుకోవచ్చు, ఎలాగైనా సరే. పెద్ద సైజు పిల్లలు కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అనుకుంటే కాల్ చేయండి.